సార్వత్రిక ఎన్నికల ఓట్లు లెక్కింపులో కూటమి ప్రభంజనం సృష్టించడంతో 3 పార్టీల శ్రేణులు, నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. ఎక్కడికక్కడ టపాసులు పేల్చి కేక్లు కట్ చేశారు. ఒకరికొకరు సంతోషంగా మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. కూటమి పార్టీల అనుకూల నినాదాలతో హోరెత్తించారు. కూటమి అభ్యర్థుల ఘన విజయంతో విజయవాడలో సంబరాలు అంబరాన్నంటాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూటమి అభ్యర్థులు అన్ని స్థానాల్లోనూ గెలుపొందడంతో బాణసంచా పేల్చి వేడుకలు చేసుకున్నారు. కూటమి అభ్యర్థుల గెలుపుతో బాపట్ల జిల్లాలో తెదేపా శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. బాపట్ల పార్లమెంటు స్థానంతో పాటు బాపట్ల, వేమూరు, రేపల్లె, చీరాల, పర్చూరు, అద్దంకి నియోజకవర్గాల్లో వైకాపా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. దీంతో తెదేపా కార్యకర్తలు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టుకున్నారు. జనసేన పార్టీ అభ్యర్థి కందుల దుర్గేష్ నిడదవోలులో ప్రసిద్ధ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువులో జనసేన తెదేపా నాయకులు కేక్ కట్ చేసి బైక్ ర్యాలీ నిర్వహించారు. సింగనమల ఎమ్మెల్యేగా బండారు శ్రావణిశ్రీ ఘన విజయం సాధించడంతో అనంతపురం అరవింద్ నగర్లోని ఆమె ఇంటి వద్ద బాణసంచా కాల్చి పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. తెదేపా ఎమ్మెల్యేగా అమిలినేని సురేంద్రబాబు అత్యధిక మెజారిటీతో గెలవడంతో కళ్యాణదుర్గంలో కూటమి శ్రేణులు, నాయకులు బాణసంచా కాల్చి కేక్ కట్ చేసి సంతోషాన్ని పంచుకున్నారు. నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిల నివాసం వద్ద కోలాహలంగా నెలకొంది. భారీగా తరలివచ్చిన కార్యకర్తలు బాణసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. దామచర్ల జనార్దన్ కు పూలతో స్వాగతం పలికారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని సోమప్ప కూడలి వద్ద కూటమి శ్రేణులు ర్యాలీ నిర్వహించి టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. నంద్యాల జిల్లా పాణ్యం కౌంటింగ్ కేంద్రాల వద్ద కూటమి అభ్యర్థులు, శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. కర్నూలు తెదేపా అభ్యర్థి టీజీ భరత్ విజయం సాధించడంతో ఆ పార్టీ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు.
అన్నమయ్య జిల్లాలో రాజంపేట పార్లమెంటు సెగ్మెంట్లోని 7 నియోజకవర్గాలలో 3 చోట్ల కూటమి అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలుపొందడంతో కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. కడప జిల్లా వేంపల్లిలో తెదేపా నాయకుల సంబరాలు అంబరాన్నంటాయి. నంద్యాల పార్లమెంటు తెదేపా అభ్యర్థి బైరెడ్డి శబరి గెలుపుతో పార్టీ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం కూటమి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు విజయకేతనంతో ఆయనకు కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ విజయంపై కార్యకర్తలు, అభిమానులు సందడి చేశారు. మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి 13,733 ఓట్ల మెజారిటీతో విజయం సాధించడంతో కౌంటింగ్ కేంద్రం నుంచి నివాసానికి చేరుతున్న ఆమెకు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు.